mm విశాఖ నగరంలోని సుందరీకరణ బాధ్యతలను చేపడుతున్న ఉద్యానవన విభాగంలో అక్రమాలలో దోషులు ఎవరో తేల్చి వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని తెలుగు శక్తి అధ్యక్షులు బీవీ రామ్ డిమాండ్ చేస్తున్నారు ఈ నేపథ్యంలోనే జీవీఎంసి ప్రజలు కట్టిన పనులు దుర్వినియోగం అవుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు ప్రజలు కట్టిన పనులకు న్యాయం జరగాలంటే నగర అభివృద్ధికి సుందరీకరణకు పూర్తి స్థాయిలో నిజాయితీగా పాటుపడే వారికే జీవీఎంసీ చెల్లింపులు చేయాల్సి ఉందన్నారు అయినప్పటికీ ప్రజల సొమ్ము అరకొర పనులు చేసే వారికి చేరుతోందన్నారు అందుకే పట్టణ సుందరీకరణ విభాగంలో టెండర్ల అవకతవకలపై విచారణ పూర్తి చేసి ఆ సొమ్మును రికవరీ చేసే వరకు ప్రజలు ఎవరు కూడా చెల్లించవద్దని తెలుగు శక్తి అధ్యక్షులు రామ్ పిలుపునిచ్చారు ఈ నేపథ్యంలోనే ఆయన మంగళవారం ఉదయం జీవీఎంసి మేయర్ గొలగాని హరివేంకట కుమారిని ఆమె ఛాంబర్ లో కలుస్తున్నారు ఇదే సందర్భంలోనే జీవీఎంసి కమిషనర్ పి సంపత్ కుమార్ ని కూడా రామ్ కలుసుకున్నారు హార్టికల్చర్ విభాగంలో టెండర్ ప్రక్రియలోనే మోసం దాగి ఉందని వివరించారు డిపార్ట్మెంట్లో పూర్తిగా అవినీతితో కూడికి వర్క్ టెండర్ జరగకుండానే వర్క్ చేయకుండానే పేమెంట్ జరిగింది ఏంటి ఎందుకంటే ఎవరైనా వర్క్ వచ్చినప్పుడు అగ్రిమెంట్ చేసినప్పుడు పార్టీ సంతకం పెట్టాలి పార్టీ సంతకం పెట్టకుండా వాళ్ళ భర్త సంతకం పెట్టి కూడా ఇక్కడ డిప్యూటీ దామోదర్ అగ్రిమెంట్ చేశారు అసలు జరగకుండా జరగారు మేము ఒకటే కోరాం ఏవైతే బిల్స్ జరిగినాయో ఆ డబ్బులతో రికవర్ చేయాలని కోరుతున్నాం అలాగే ఇది ఎందుకంటే జీవీఎంసీ డబ్బు ప్రజల డబ్బు విశాఖ ప్రజలు కట్టిన ట్యాక్స్ డబ్బులతో వీళ్ళు డబ్బును దుర్నియోగం చేస్తున్నారు ఇది కానీ డబ్బు రికవర్ చేయకపోతే మాత్రం నేను విశాఖపట్టి ప్రజలు ఒకటే పిలిపిస్తాను జీవీఎంసీ ట్యాక్స్ పట్ట పిలిపిస్తాను ఎందుకంటే మనం కట్టి డబ్బును దుర్వినియోగం చేస్తున్నారు దీనిపైన విచారం జరపాలి ఎవరెవరైతే అన్యాయంగా పాల్పడ్డారో అక్రమంగా డబ్బులు తీస్తున్నారో బిల్లు చేయకుండా అలాంటి వాళ్ళని ఆశ్చర్యం కోరుతున్నాను ముఖ్యంగా ఇంకా డిప్యూటీ డైరెక్టర్ దామోదర్ అవినీతి దగ్గర ముప్పై సంవత్సరాలు పాతికిపోయాడు ఇదే డిపార్ట్మెంట్లో ఇవాళ చక్రం తిప్పుతున్నారు ఇక్కడ మరి ఆయన ఏదో మాట్లాడితే నాకు ముఖ్యమంత్రి గారి నెట్వర్క్ ఉందని చెప్పి వాళ్ళు మనుషులు బెదిరిస్తున్నారంట మరి ముఖ్యమంత్రి గారి నెట్వర్క్ ఏముందంటే ఉందంటే నేను డిఫరెంట్ ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తాను అంటే చంద్రబాబు గారు ఆయన పని చేయరు చంద్రబాబు గారు పేర్లు చెప్పుకుని కూడా ఆయన తప్పుదో పట్టిస్తున్నారు అతన్ని ఒకటే కోత్త రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇలాంటి డిప్యూటీ డైరెక్టర్ దామోదర్ని తక్షణం ఎంక్వైరీ చేసి ఆంధ్ర విశాఖపట్నంలో ఆర్టికల్చర్ పేరుతో కోట్ల రూపాయలు డబ్బులు దోచుకుపోయారు మరి ఇలాంటి వాళ్ళని శిక్షించాలని ఎవరైతే స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్గా పనిచేస్తున్నారో వాళ్ళు అక్కడ పని చేయకుండా ఇక్కడ జీవితం రోజు ఉంటున్నారు వాళ్ళు అరెస్ట్ ఇవ్వడం కోరుతున్నారు మరి ముఖ్యంగా మహిళల పేరు చెప్పుకొని మహిళలు పార్టిసిపేట్ లేకుండా ఈ దామోదర్ ఇప్పటిదాకా మహిళలు కూడా ఎవరు చూడలేదు మరి చూడకుండానే బిల్స్ ఇచ్చారంటే జీవీఎంసీ ఎంత అవినీతి కోట్ల అర్థం చేసుకోండి అంతేలా తక్షణం నలభై ఐదు గంటల్లో ఎంక్వైరీ జరిపించాలి లేని పక్షంలో విశాఖ ప్రజలు జీవీఎంసీ ట్యాక్స్ని బాగా కట్ చేయబోతున్నాం మేము ట్యాక్స్ కట్టాలని చెప్పి మనం చేస్తాను జై హింద్